news arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా దొనకొండలో జిల్లా పరిషత్ హైస్కూల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదవ తరగతి చదువుతున్న విద్యార్థులను మంచి మార్కులు సాధించిన తరుణంలో మాడిశెట్టి మల్లయ్య కుమారులు తండ్రి జ్ఞాపకార్థం అత్యధిక మార్కులు సాధించిన జి కోటేష్, శరత్ నాయకులకు ఎం నాగేశ్వరరావు పూర్వ విద్యార్థి ప్రతిభ సాధించిన ఇరువురిని విహారయాత్రలో భాగంగా హైదరాబాద్ విమానంలో హైదరాబాద్ తీసుకువెళ్లి తదుపరి స్వగ్రామానికి చేర్చి మాడిశెట్టి మల్లయ్య కుమారులు ఉత్తమ ప్రతిభ మంచి మార్కులు సాధించిన వారికి అభినందనలు తెలిపారు. అదే క్రమంలో రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం జూనియర్ కళాశాల విద్యార్థిని సఫియా ప్రతిభ సాధించటంతో వారిని కూడా సత్కరిస్తూ కొంత నగదును వారికి బహుకరించారు. ఈ కార్యక్రమాన్ని మాడిశెట్టి మల్లయ్య కుమారులు ప్రభుత్వ జూనియర్ కళాశాల చైర్మన్ ఎం సత్యప్రకాష్ మరియు ఎం నాగేశ్వరరావు వారి ఇరువురు అన్నదమ్ములు తండ్రి జ్ఞాపకార్థం అత్యధిక మార్కులు సాధించిన వారిని సన్మానిస్తూ అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు మాడిశెట్టి సత్యప్రకాశరావు, government junior college committee chairman. ఈరోజు ప్రకాశం జిల్లా దొనకొండ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ సంవత్సరం టెన్త్ క్లాసు పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన జి కోటేష్, శరత్ నాయకులకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మళ్ళీ వీళ్ళు ఇరువురు ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను మా తమ్ముడు ఎం నాగేశ్వరరావు, పూర్వ విద్యార్థి, South Central Railway retired officer, వీళ్ళిద్దరినీ హైదరాబాదు తీసుకెళ్ళి సొంత ఖర్చులతో రెండు రోజులు పర్యాటక ప్రదేశాలు చూపించి, అక్కడి నుంచి విమానంలో గన్నవరం తీసుకొచ్చి, మళ్ళీ కారులో స్వస్థలానికి తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. ఈ విధంగా చేయటం వలన వాళ్లకు కష్టపడినందుకు మంచి గుర్తింపు లభించింది. అలాగే వాళ్ళ ఇరువురిని ప్రతిభను చూసి మిగతా సాటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఇలాగే మంచి ప్రతిభ కనపరచాలని, స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమము ఏర్పాటు చేశారు. అలాగే దొనకొండ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనపరిచి మంచి మార్కులు సాధించి ప్రతిభ అవార్డు ఎంపికైన షేక్ సఫియాకి నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు మా కుటుంబం తరఫున మా నాన్నగారు మాడిశెట్టి మల్లయ్య గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరము ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థి విద్యార్థులకు ప్రతి సంవత్సరం నగదు పారితోషికము ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా ఇలాగే విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రతిభ కనపరిచి మంచి ఉన్నత స్థాయిలో అందరూ ఉన్నత శిఖరాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ ప్రకాష్.